Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ 3 BHK మనకు మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది కిచెన్ అండి, చూస్తున్నారు కదా. ఇది త్రిబుల్ బెడ్రూమ్ 3900 SFTలో వచ్చిందండి మనకు సేలు. దీని UDS వచ్చేసి 34 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అదేవిధంగా కార్పెట్ ఏరియా వచ్చేసి 1150 SFT ఉంది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది అపార్ట్మెంటు. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇది వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఇది 4 ఇయర్స్ ఓల్డ్ అండి, 8 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. అదేవిధంగా ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటున్నాయండి ఇందులో. దీని ప్రైస్ వచ్చేసి 76 lakhs negotiable అండి. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అండి. ఇది టోటల్ కన్స్ట్రక్షన్ ల్యాండ్ జరిగింది 544 స్క్వేర్ యార్డ్స్ అండి. 544 గజాల స్థలములో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారండి. ఒక 1 పార్కింగ్ ఉంటుంది, అదేవిధంగా ఒక బైక్ పార్కింగ్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగేనండి. ఇది near by butterfly circle, Alkapur township, Niknapur village అండి. చాలా బాగుంటుంది ప్రాపర్టీ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. చాలా బాగుంది, వెంటిలేషన్ కూడా ఉంటుంది ప్రాపర్టీకి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది మణికొండ అల్కాపూర్ టౌన్షిప్ అండి. ఇది 1300 SFT 2 BHK మనకు మెయిన్ రోడ్కు కరెక్ట్ ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇట్లాంటి వీడియోస్ మీరు మీ ప్రాపర్టీ సేల్ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరు. మీకు బిజినెస్ లోన్స్ కావాలన్నా, పర్సనల్ లోన్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా ఇది ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్, చాలా బాగుంది, నీట్గా ఉంటుందండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 76 lakhs negotiable ఉంటుంది. ఇది 3 BHK flat అండి. 3 బెడ్రూముల్లో త్రిబుల్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటాయి, ఒక బెడ్రూమ్లో కామన్ బాత్రూమ్ ఉంటుంది బయట. చాలా బాగుంది. 2 బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది బాల్కనీ అండి, చూస్తున్నారు కదా. గ్రిల్ ఇదంతా చేపించారు, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for watching.